ఫ్రెండ్స్, బెనివియా కానీ ప్లెసివియా కానీ వాడాలంటే మొక్కలు ఈ మాత్రం స్టేజ్లో సైడ్ బ్రాంచెస్ మినిమం కొద్దిగా తలజిట్లు ఉండాలి. పూర్తి వీడియోని చూడండి, మోర్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది.
Hello friends, welcome to AP Chandu YouTube channel. Friends, దగ్గర దగ్గర మిర్చి తోటలు వేసిన వాళ్ళు బెనివియా ఫస్ట్ దశలో అంటే దగ్గర దగ్గర ఒక 40 రోజులు కాగాలోనే కొంచెం వేరు డెవలప్ అయిన తర్వాత కొద్దిగా కొమ్మలు, జస్ట్ కొద్దిగా కొమ్మలు వచ్చిన తర్వాత 2-3 కొమ్మలు వచ్చిన తర్వాత బెనివియా కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ప్లెసివియా కూడా కొడతా ఉంటారు బెనివియా ప్లేస్లో. ఈ వీడియోలో మిర్చి తోటకి బెనివియా మంచిదా ప్లెసివియా మంచిదా అనేది తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే, మీకు వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఆప్షన్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఫ్రెండ్స్, మా ఏరియా అయితే తుఫాను పడ్డ తర్వాత ఇప్పుడే ఎక్కువ, తుఫానుకు ముందు ఒక 10% వేశారు. తుఫాన్ తర్వాత మాత్రం దగ్గర దగ్గర ఇప్పుడు కంటిన్యూగా పొలాలు ఆరిన తర్వాత మళ్ళీ అరకపాట్లు చేసుకొని మిర్చి తోటలు అయితే పెట్టడం జరుగుతూ ఉంది. ఎక్కువ 80 to 90% ఇప్పుడే మొక్కలు నాటుతా ఉన్నారు. తెలంగాణ కానీ కొన్ని ఏరియాల్లో, మా ఏరియాలో కూడా వర్షానికి ముందు కూడా కొంతమంది ఆగస్టులోనే మొక్కలు నాటడం జరిగింది. అటువంటి మొక్కల ఎర్లీ స్టేజ్లో, ఇంకొంచెం ఎర్లీ స్టేజ్లో అంటే ఆగస్టు 15 ఆ మధ్యలో వేసిన వాళ్ళకి ఇప్పుడు దగ్గర దగ్గర 45 రోజులు కావస్తూ ఉంటుంది, 40 రోజుల పైన ఉంటుంది. అది పంట స్టేజ్ని బట్టి ఏరు కొత్త ఏరు తీసుకొని పైన కొమ్మలు వచ్చేదాన్ని బట్టి మినిమం 40 రోజుల తర్వాత బెనివియా కానీ ప్లెసివియా కానీ మనం కొట్టుకోవటం మంచిది. ఎందుకంటే బెనివియా ఏది బెస్ట్ అనేది మనం తెలుసుకునే ముందు అసలు విడివిడిగా ఏ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఆ బెనివియా వచ్చేసి ఎకరానికి డోసు 240 ml. దాని టెక్నికల్ నేమ్ వచ్చేసి సాయంత్రినిప్రోల్ 10% 26% ఉంటుంది. అది టెక్నికల్ నేమ్ అనమాట. ఎకరానికి 240 ml. అది ఒక 5 నుంచి 6 తైవాన్ స్పేర్ల వరకు కొట్టుకోవచ్చు. తైవాన్ స్పేర్తో కొట్టే బదులు చిన్న మొక్కలు కాబట్టి బ్యాటరీ స్ప్రేయర్తో కొట్టుకోవడం మంచిది. చాలా సన్న పురుగు, పచ్చ పురుగు, చాలా సన్న పురుగు, స్టార్టింగ్ దశలో ఉండే పురుగుని ఇది నిర్మూలిస్తుంది. అలాగే నల్లి జాతులు క్లియర్ చేస్తుంది. ఆకు ముడత ఏదన్నా ఉంటే పోయి నీట్గా వచ్చి సైడ్ బ్రాంచెస్ ఇంకా పెరుగుతూ ఉంటాయి. ఇది మార్కెట్లో దీని కాస్ట్ వచ్చేసి 1800, 1800 పైన కూడా కాస్ట్ ఇంచుమించుగా ఉంటుంది, ఒక 100 రూపాయలు అటు ఇటుగా. ఇది దీని పనితనం. దీనికి ఇది కొట్టిన తర్వాత దగ్గర దగ్గర ఒక 4-5 రోజుల్లోనే మీరు రిజల్ట్ అనేది బాగా చూస్తూ ఉంటారు.
దీని తర్వాత తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే దీనికి ఇది కొట్టిన తర్వాత కొంచెం వచ్చిన విపరీత మెద్దనానికి బొబ్బరొచ్చే లక్షణాలు కూడా ఉంటాయి. తర్వాత ఏంటంటే వాతావరణం ఇప్పుడు ఏంటంటే కరెక్ట్గా సెప్టెంబర్ ఎండింగ్ కానీ అక్టోబర్ స్టార్టింగ్లో కానీ వర్షాభావ వాతావరణం ఎక్కువగా ఉంటా ఉంటుంది. అదే వాతావరణంలో ఈ మొక్క నాటాక 40 రోజులు అంటే సెప్టెంబర్ ఎండింగ్లో అక్టోబర్ స్టార్టింగ్ అలా ఉంటుంది కాబట్టి మబ్బు వాతావరణం కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి అటువంటి సందర్భంలో బొబ్బర రావడానికి అవకాశం ఉంటుంది. ఏది ఇది కొట్టిన తర్వాత వచ్చిన విపరీతమైన మెద్దనానికి. కాబట్టి సింగిల్గా అది కొట్టే బదులు దాంట్లో పెగాస్ కానీ పోలో లిక్విడ్ కానీ లేదా పోలో పొడి కానీ ఎకరానికి ఒక 100 ml కలుపుకొని కొట్టుకుంటే మంచిది. ఈ డోస్ ఈ రెండు కాంబినేషన్ కలిపి కొడితే మీకు కాస్ట్ 2000 వరకు పైన దాటుతుంది. అది ఈ ప్రొడక్ట్ గురించి. రిజల్ట్ కూడా బాగా వస్తుంది. ప్లెసివియా ఇది ఎకరానికి పావు అంటే 250 ml వరకు ఉంటుంది. దాంట్లో టెక్నికల్ నేమ్ వచ్చేసి సాయంత్రినిప్రోల్. అంటే బెనివియాలో ఉండే టెక్నికల్ 10% 26% ఉంటుంది. అయితే ఇందులో సాయంత్రినిప్రోల్ 7.3% ఉంటుంది. అంటే కొద్ది పర్సెంటేజ్ తక్కువ ఉంటుంది. అలాగే డైఫిన్త్రిన్ పెగాసస్ టెక్నికల్ 36.4% అంటే 36.4% అనేది ప్లెసివియాలో సాయంత్రినిప్రోల్ కాంబినేషన్లో ప్లెసివా అనే ప్రోడక్ట్ ఇవ్వటం జరిగింది. ఇది సన్న పురుగుని అలాగే సేమ్ బెనివియా అలాగే పనిచేస్తుంది. సైడ్ బ్రాంచెస్ మెద్దనం వద్ది. ఇందులో ఆల్రెడీ దోమందు కలిపి ఉంది కాబట్టి ఇక మళ్ళీ సపరేట్గా దోమందు కలిపే పని ఉండదు. ఇది దగ్గర దగ్గర 1400 వరకు ఉంటుంది. కాస్ట్ బెనివియాతో పోల్చుకుంటే ఇది తక్కువగా ఉంది. ఇది నాకు తెలిసి బెనివియా మీద కూడా ఇది బెస్ట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే నిజంగా పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే కనుక బెనివియా ప్రిఫర్ చేయండి. కొద్దిగా లైట్గా మరీ సన్న పురుగు ఉండి లేనట్టుగా ఉంటే కనుక ప్లెసివియా ప్రిఫర్ చేయండి. అది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సారాంశం. Thank you friends, thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. తెలియని రైతులకి 10 మంది రైతులకు ఉపయోగపడుతుంది. జై హింద్.